అందరికీ జై శ్రీరామ్. నేను రైతులకు ఒక విషయం చెప్పదలుచుకున్నా. అదేంటంటే పొలిటికల్ అనేది పెద్ద డ్రామా ఉంటుంది, గేమ్ ఉంటుంది, మనకు అర్థం కాదు అది. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎట్లా అంటే చెప్తాను చూడండి. ఇంతకుముందు కేసీఆర్ మనకు సీఎం ఉండే, వాళ్ళ బిడ్డ కవిత లిక్కర్ స్కామ్లో దొరికింది. అయితే లిక్కర్ స్కామ్ నుండి బయటపడడానికి అంటే ఒక గేమ్, ప్రజలు మర్చిపోవడానికి మునావర్ ఫరీక్ అనే ఒక కమేడియన్ని, ఆ కమేడియన్ని తీసుకొచ్చిండు. మునావర్ ఫరీక్ అనేటోడు మన హిందూ దేవతలను తిట్టిండు. అతను రాముని అవమానపరిచిండు, సీతను అవమానపరిచిండు, ఇంకా కృష్ణుడు కానీ ఇంకా ఎవరెవరు ఉన్నారు దేవుళ్ళందరూ, హిందూ దేవుళ్ళందరూ కించపరిచిండు అతను. అయితే ఎన్నో మన రాష్ట్రాలన్నీ అతన్ని బ్యాన్ చేసినాయి అతని షోని. కానీ కేసీఆర్ అతన్ని తీసుకొచ్చిండు. కేసీఆర్ తీసుకొచ్చిండు. కేసీఆర్ తీసుకురావడం వల్ల ఏం జరిగిందంటే అప్పుడు ఇప్పుడు ఈ కవిత లిక్కర్ స్కామ్ ఉంది కదా, దాన్ని మర్చిపోయి ఇప్పుడు మునావర్ ఫరీక్ని ఎందుకు తీసుకొచ్చినావు అని మా దేవుళ్ళని తిట్టినని హిందువులకు ముస్లింలకు పెద్ద వార్ స్టార్ట్ అయింది. అయితే ఆ మూమెంట్లో ఈమె హైడ్ అయిపోయింది. ఎవరు? కవిత. సేమ్ అట్లానే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక గేమ్ ఆడుతున్నాడు. ఏం గేమ్ అంటే మనకు రుణమాఫీ పడలేదు, మనకు 2 లక్షలు, 2 లక్షలు తర్వాత ఎంతమంది ఉంటారో 2 లక్షలకు మించి వాళ్ళకి పడలేదు 2 లక్షలు. ఇంకా దానికి కింద ఎంత ఉన్నారో 1.5 లక్షలు కానీ ఇంకా ఏదో కొందరు పడలేదు, కొంతమందికి పడ్డది, కొంతమందికి పడలేదు. కానీ 2 లక్షలు మాత్రం ఎవరికి పడలేదు. అయితే దాని నుండి తప్పించుకోవడానికి ఒక హైడ్రా అనేది పెద్ద గేమ్ ఆడుతున్నాడు. హైదరాబాద్, మన హైదరాబాద్లో హైదరాబాద్ తరపున చెరువు భూమి ఆక్రమించిన వాళ్ళని ఎవరెవరో కానీ అక్రమదారులు ఉంటారు కదా, భూములు ఎవరైనా ఎవరు ఉంటారో వాళ్ళందరికీ కూలగొడతారంటే ఒక గేమ్ ఆడుతున్న ఒక రేవంత్ రెడ్డి. అయితే నేను అందరి రైతులకు చెప్తున్న విషయం ఏంటంటే, మీరు మీ సేవల చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగకండి ఉత్తగా. ఇప్పుడు మనకు వర్షాకాలం కాబట్టి, ఈ సీజన్ కాబట్టి పత్తి పంట వేసినా కానీ, మీరు ఏ పంట వేసినా కానీ, మిర్చి వేసే టైం కానీ ఇది. ఇప్పుడు మీరందరూ ఈ పనులు మానేసుకుని అక్కడ వెళ్ళినాక మీ పంట నాశనం అయిపోతుంది. కాబట్టి మీరు పనులు మానేసుకొని అటు తిరగకండి. మీ పని మీరు చూసుకోండి. ఏదో రోజు రైతు రుణమాఫీ అవుతుంది, లేకపోతే కాదు. దాన్ని మర్చిపోండి. ఇక పొలిటికల్ గేమ్ ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి, ఓకేనా? రైతులకు అందరికీ చెప్తున్నా నేను ఇదే, ఇప్పటికైనా మానండి, అది తిరగకండి. చాలామందిని చూస్తున్నా నేను, ప్రతి చోట ఈరోజు పడుతుంది రేపు పడుతుంది అన్నట్టుగా ప్రతి ఒక్కరు ఎంఆర్ఓ ఆఫీస్లో చుట్టూ తిరుగుతారు వాళ్ళు. అయితే అట్లా తిరగకండి, ఏదో ఒక రోజు పడుతుంది కదా. మీరు ఎందుకు ఉత్తగా అటు తిరుగుతుండే? ఇప్పుడు మళ్ళీ తర్వాత మనకు పంట నష్టం అయితే దాంతోపాటు మనకు దిగుబడి కూడా రాదు, దిగుబడి కూడా రాదు, మళ్ళీ రేటు మనకు గిట్టుబాటు ధర కూడా దొరకదు. ఇగో ఇది ఇంత పెద్ద మనకు రైతులకు పెద్ద ఆపత్తి ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మీరు వెళ్ళకండి. మీరు అందరికి దయచేసి చెప్తున్నా రైతులందరికీ, ఇప్పుడు ఈ పంట సీజన్ కాబట్టి ఇప్పటికి ఛాన్స్ మిస్ అయింది అనుకోండి, మనకు పంట నాశనం అయిందనుకో మనకు ఎవరు ఇయ్యరు కూడా, పంట నష్టం కూడా ఇయ్యరు. ఓకేనా? Thank you.